అందరికీ ప్రోత్సహించి చేయాల్సింది కోరుతున్నాం. దీనికి సంబంధించి ప్లాంటింగ్ ప్లాన్ కూడా నర్సరీస్ నియర్ బై నర్సరీస్ తీసుకెళ్ళడం జరుగుతుంది. సేమ్ స్పీసీస్ మనం రైజ్ చేసాం.
మండల్లో ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎక్కడ పెద్ద ప్రోగ్రామ్ ఎక్కడ?
ప్రతి పెద్ద
Eighteen hundred only.
కాదు కాదు పీడీ గారు చెప్పినందుకు వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ వస్తుంది మేడం. నైంటీ ఎయిట్ మండల్స్ మనం చూసుకున్నట్లయితే ఇటువంటి కార్యక్రమాలు అవేర్నెస్ కాబట్టి ప్లాంటింగ్ అన్ని కూడా దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనిపైన మేము తమరు స్పీసెస్ మొత్తం మన లిస్ట్ కూడా మనం తెచ్చాం మేడం.
చెప్పి ఉన్నారు.
మనకు మనకు వచ్చేసి కోస్టల్ ఏరియాలో వచ్చి కోస్టల్ బెల్ట్ ఏరియాలో క్యాజువల్ మనం ప్రిఫర్ చేయొచ్చు మేడం. క్యాజువల్ మనకి జనరల్గా ఉంటుంది. ఈ స్పీసెస్ మనము ప్రిఫర్ చేస్తున్నాం మేడం. మన లోకల్ అవైలబుల్ స్పీసెస్, నేటివ్ స్పీసెస్ని మనం తీసుకుంటాం.
ఇది పెట్టవచ్చా ఇది?
పెట్టవచ్చు పెట్టవచ్చు.
ఓకే ఫైన్. సో ఇప్పుడు ఇమీడియట్గా మనం చేయాల్సినది జూన్ ఫిఫ్త్కు four lakhs ten thousand. So అది ప్లానింగ్ ఏంటి మీకు?
దానికి ఏం చేసామంటే మేడం, నిన్న వీసీ జరిగింది మేడం. యాక్టివిటీ చేయాలి మనకి ప్లాంట్స్ ఎక్కడ ఏం చేయాలంటే మనం ఎంజీఎన్ఆర్ఎస్ మనం ట్వంటీ ల్యాక్స్ రేజ్ చేస్తున్నాం. దాంట్లో మొక్కలు నర్సరీస్ కూడా టైప్ చేశారు పీడీ గారు. ఒక్కొక్క మండలానికి ఫైవ్ థౌసండ్ చొప్పున టైప్ చేశారు. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకెళ్తారు నియర్ బై నర్సరీస్ తీసి ప్లాంటింగ్ చేసి వెళ్తారు. ఒక ఫంక్షన్ లాగా ఏర్పాటు చేస్తారు.
మనకి ఎన్ని ప్రోగ్రామ్ అంటే ఎక్కువ సంఖ్యలో ఎక్కువ మంది పీపుల్ పార్టిసిపేషన్తో చేయాలి. అది ఏ ఏరియా ఐడెంటిఫై చేసి ఉన్నారు?
అదే మేడం, ఇక్కడ మనకి గ్రీన్ వాక్ అని పెట్టి మినీ మినీ స్టేడియం నుంచి కళాక్షేత్రం వరకు మనము ఈ ప్రోగ్రామ్ మనం ఎన్జిఓస్తో టైప్, తర్వాత బీసీబీ వాళ్ళు టైప్.
సో మినిమం ఒకే చోట్ల ఒక థౌజండ్ ట్రీస్ ప్లాంటేషన్ లాగా అలాంటి పెద్ద ఏరియా ఐడెంటిఫై ఎన్జిఓస్ వారు ఓకే ఫైన్ చేస్తారు. బట్ యాజ్ ఎ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్కు అంత పెద్ద ఇదిగా in in coordination with municipal commissioner, social forestry, other department. So అందుకే అందరినీ పిలిచారు.
కరెక్ట్.
ఉంటుంది already they are you are doing it. So దాన్ని మీరు కంబైన్ చేసి ఒక పెద్ద ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేయండి, ఫస్ట్ థింగ్. రెండోది డిపార్ట్మెంట్ వైజ్ ఇప్పుడు డోమాక్ అయితే ఎక్కడ చేస్తున్నారు జూన్ ఫిఫ్త్కు నాకు అన్ని చోట్ల ప్రోగ్రామ్ ఇది అనేది జరగాలి. సో అది వాళ్ళ దగ్గర ఇది డోమా ఎంత చేస్తున్నారు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకుని పెట్టాలి.
మీరు వేసి డైరెక్ట్గా
ఇది ఒకటి ప్లాంటేషన్కు మాత్రమే కాదు, వారు ప్రొటెక్షన్ తర్వాత మెయింటెనెన్స్ ఎలా ప్లాన్ ఉంది అది కూడా మీరు ప్లానింగ్ చేసుకోవాలి.
చిల్డ్రన్కి అడాప్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది మేడం.
దానికి వేరే ఏమేమో స్ట్రాటజీ రివైజ్ చేసి ఉన్నారు.
స్కూల్లో క్యాంపస్ ఉంటుంది కదా.
థర్టీ థౌసండ్ ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఎవరెవరు. సో ఒకటి మీకు ప్లాంటేషన్ చేయడానికి, so thirty thousand plantation. Second దాంట్లో ప్రొటెక్షన్ అండ్ మెయింటెనెన్స్ అంటే ఎవరు అదే ఒక్కొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది ఏ ఏరియాకి ఎవరు చూసుకుంటారు అన్నది ఆ రెస్పాన్సిబిలిటీ కూడా దాంట్లో ఫిక్స్ చేసి ప్లాన్ ఇది ఇవ్వండి. సేమ్ థింగ్ ఫర్ పీడీ డోమాకు కూడా మీకు ఎక్కడెక్కడ ప్లాంటేషన్ ఏ ఏరియా ఐడెంటిఫై చేసి ఉన్నారు ఒకటి. రెండోది దానికి ప్రొటెక్షన్ అండ్ మెయింటెనెన్స్. ఒక్కసారి మొక్కలు నాటి ఎవరు కస్టడీకి ఇస్తారు, ఎవరో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, అది అది కూడా డీటెయిల్స్తో పాటు ఇవ్వండి. సేమ్ థింగ్ కమిషనర్ ఇది
ఓకే.
ఓపెన్ అయినాక అప్పుడు ఇంకా స్టూడెంట్స్ ద్వారా చేస్తారు.
ఇట్లా
ఓకే, బట్ ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఇక్కడ ఉన్న అదర్ హాస్టల్స్ కూడా సేమ్ థింగ్. మీకున్న ఇన్స్టిట్యూషన్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి కదా, అక్కడ మీ స్టాఫ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి టార్గెట్ ఇచ్చి ఆ రోజే అంటే ఫిఫ్త్ నాటికి అంటే అన్ని ఇన్స్టిట్యూషన్స్లో వారికున్న క్యాంపస్లో వారు నాటించారు.
అలా
ఓకే, అది ఒక పర్సన్కి అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ are అక్కడ ఉన్న టీచర్స్ are ఎవరికో వారికి రెస్పాన్సిబిలిటీ ఇవ్వండి. ఆ రోజు ప్లాంటేషన్ చేస్తున్నది వారికి అడాప్షన్ లాగా ఇది మీరు తయారు చేసి నాకు ఇవ్వండి, నేను నాకు ఇవ్వండి.
ఇచ్చాను.
మీకు ఎవరెవరు department wise four lakhs ten thousand.
Yes, thirty thirty
ఇప్పుడు ఈ గారు వారు ఆల్రెడీ thirty thousand చేస్తున్నారు, అదే డీటెయిల్స్ తీసుకోవాలి. మున్సిపల్ కమిషనర్ ఎన్ని ప్లాన్స్ ఇది చేస్తున్నారు, ప్లాంటేషన్ ఏ ఏ ఏరియా ఎక్కడి నుంచి వారు తీసుకుంటారు డీటెయిల్స్. తర్వాత DWMA education department and other hostels ఉన్నది.
వనం-మనం అనే ప్రోగ్రామ్ని మనము రేపు ఫిఫ్త్ నుంచి మనము స్టార్ట్ చేసుకొని వనం-మనం ప్రోగ్రామ్ అనేటువంటిది మొదటగా దీంట్లో టూ టూ కాంపోనెంట్స్గా వాళ్ళు డివైడ్ చేయడం జరిగింది. అది వనం మనం అంటే వన మహోత్సవం అనేటువంటిది మొదటి కార్యక్రమం. అదేవిధంగా ప్రకృతి పిలుస్తుంది అనేటువంటిది రెండవ కార్యక్రమంగా వాళ్ళు ఇవ్వటం జరిగింది. వన మహోత్సవం రేపు ఐదు నుంచి స్టార్ట్ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇది మా ప్రకృతి పిలుస్తుంది అనేటువంటి అంశం మీద ఓన్లీ పబ్లిక్ని అవేర్ చేయటం, అవేర్నెస్ క్రియేట్ చేయటం, పబ్లిక్లో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు కూడా పిల్లల దగ్గర నుంచి అందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ, అదేవిధంగా మొక్కల మొక్కల పెంపకంపై వాళ్ళకి శ్రద్ధని కల్పించి చిన్న చిన్న కాంపిటీషన్స్తో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. దీని ప్రకారంగా కలెక్టర్ గారు దీనిపైన మనకి సూచనలు ఇస్తారు. పూర్తిగా ఫిఫ్త్న మనకి four lakhs ten thousand planting చేయాలి అనేటువంటిది ఒక టార్గెట్ ఇచ్చారు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి. అదేవిధంగా సీజన్ మొత్తం కూడా అంటే starting from June fifth to November వరకు కూడా, అంటే ఈ రెయిన్స్ నవంబర్ వరకు ఉంటాయి కాబట్టి మనకి సిక్స్ మంత్స్ కూడా మనం ప్లాంటింగ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనకి thirty five lakhs seventy five thousand plants మనం నాటవలసి ఉన్నాం.